Hi everyone, welcome to our YouTube channel My World All in One. ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి వెనుక పెరట్లో ఎప్పుడో నాటిన అల్లాన్ని ఈరోజు బయటకు తీశాను. ఈ అల్లాన్ని ఎప్పుడు నాటాను, ఎంతవరకు పెరిగింది, ఎలా బయటకు తీశాను ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే please do subscribe, like, share and comment. ఈ వీడియోలో చూస్తున్నారే, ఇదే అల్లం చెట్టు. మీరు ఎప్పుడైనా ఈ అల్లం మొక్కను చూసారా? నేను మొత్తం ఎండిన అల్లాన్ని కాకుండా కొంచెం తడి తడిగా పచ్చిగా ఉన్న అల్లాన్ని భూమిలో త్రవ్వి పెట్టాను. మేబీ ఫిబ్రవరి మార్చి నెలలో నాటాను అనుకుంటా. ఇప్పుడైతే డిసెంబర్ వచ్చేసింది, 10 మంత్స్ అవుతుంది. అల్లం నాటిన 10 మంత్స్కి అయితే ఇలా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో. అది పెరిగింది లేదు అని మనం ఎలా కనిపెట్టవచ్చు అంటే పైన ఆకులు అనేవి కొంచెం ఎండినట్టుగా కనిపిస్తాయి, మొక్కలు కూడా పెద్దగా పెరుగుతాయి. అల్లం కొద్దిగా అవసరం పడిందని కొంచెమే తవ్వి తీశాను. అల్లం మొక్కను చేతిలో పట్టుకొని చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. తర్వాత ఆ కింద ఉన్న మట్టిని సైడ్కి క్లీన్ చేసి శుభ్రం చేసి కొంచెం కొంచెంగా ఇలా మట్టిని పక్కకు జరుపుతూ మెల్లిగా అల్లాన్ని బయటకు తీశాను. అంత ఈజీగా ఏం బయటకు రాలేదు. ఆకులెండిన మొక్కలను పీకేశాను. ఆ తర్వాత మట్టిని తీస్తూ అల్లాన్ని బయటకు తీయడానికి ప్రయత్నించాను. మొక్క పీకిన తర్వాత అలా ఉంది. నెక్స్ట్ ఇది ఈజీగా రావట్లేదని ఒక కర్ర సహాయంతో తీశాను. పీకిన మొక్కలనైతే పక్కన పెట్టేశాను. ఆకులు చూడండి కొంచెం ఎండిపోయినట్టుగా కనిపిస్తున్నాయి కదా. అల్లం దగ్గర చీమలు అలాంటి చిన్న చిన్న ఉన్నాయి, అందుకే ఒక కర్ర సహాయంతో ట్రై చేశాను. ఎలాగో అయితే బయటకు తీసేశాను. తీసేశాక ఇలా ఉంది మట్టితో. భూమిలో పెరుగుతుంది కదా, అందుకే దానికి అంతగా మట్టి ఉంది. మరింత అల్లాన్ని కూడా ఇలా ట్రై చేశాను చూడండి. తర్వాత ఆ మట్టిని తీసేసి క్లీన్ చేశాను. అల్లం అయితే ఇంతగా పెరిగింది. కొంచెం మాత్రమే తీశాను. తర్వాత తీసిన అల్లాన్ని ఇలా వాటర్లో కడిగేశాను. మట్టి పోయే వరకు కడిగేసి దాన్ని తీసుకున్నాను. వాటర్లో కడిగాం కాబట్టి వెంటనే లేయర్ అనేది కనిపించడం లేదు. కొంచెం ఆరాక దానిపైన లేయర్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అల్లాన్ని మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ అల్లం కొంచెం ఆరిన తర్వాత ఇలా కనిపిస్తుంది చూడండి.
ఇంతకుముందు అల్లం తీసాం కదా బయటకి, కొంచెమే తీసాం కాబట్టి ఇంకా మొక్కలు ఉన్నాయి. సో బయట కనిపిస్తున్న అల్లాన్ని మొత్తం మట్టితో కప్పేశాను. చూడండి, బయటకు కనిపించకుండా మట్టి అయితే కవర్ చేశాను. అల్లం మునిగిపోయేలా, అంటే కనిపించకుండా బయటకు అలా మట్టి కప్పేశాను. చుట్టూ కలుపు మొక్కలు లేకుండా, అంటే గడ్డి లేకుండా కూడా తీసేసాను తర్వాత. ఆ తర్వాత మొక్కలు అయితే ఇలా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ కొంచెమే అవసరమని చెప్పాను కదా అల్లం. సో సెకండ్ తీసిన అల్లం ముక్కను మళ్ళీ పక్కన తవ్వేసి అందులో పెట్టాను. చూస్తున్నారు కదా వీడియోలో. ఒక కర్ర సహాయంతో మట్టిని తవ్వేసి చేత్తో తీసి బయటకి అందులో అల్లం ముక్కనైతే పెట్టాను. మరీ ఎక్కువ లోతేం తీయలేదు. ఆ అల్లం ముక్కను కడగకుండానే అలానే భూమిలో పెట్టాను. ఈ అల్లం లోపల పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కుళ్ళిపోయి ఇందులో నుండే మొక్క అనేది బయటకు రావడం జరుగుతుంది. మీరు కూడా ఇలానే నాటుతారా? అల్లంతో మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? అల్లం అయితే బయట కనిపించకుండా ఇలా మట్టితో కవర్ చేశాను. అల్లం బయట కనిపించకుండా మొత్తం మునిగేలా మట్టితో కవర్ చేశాను. ఆ తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని అవే వాటర్ దానికి పోసాను. మట్టి వాటర్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి అలా పోసేసాను. దీనితో ఏం ప్రాబ్లం లేదు, ఎక్కువ పోసానేమో అని అనుకోకండి. ఆ తర్వాత ముందుగా పీకి పారేసిన మొక్కలు ఉన్నాయి కదా, వాటిని కొంచెం చివర్లో కొంచెం అల్లం ముక్కలా కనిపిస్తుంటే మళ్ళీ వీటిని నాటితే అల్లం అనేది పెరుగుతుందా అని చూడడం కోసం మళ్ళీ వీటిని నాటాను. దాని పక్కనే మళ్ళీ భూమిని తవ్వి వీటిని కొంచెం లోపలికి నాటాను. చూస్తున్నారు కదా వీడియోలో. ఇవి పెరిగాయో లేదో అనేది తర్వాత చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం like, share and subscribe. Thank you for watching.